సో ఇవాళ మరి మనం ఎక్కడి నుంచి మొదలు పెట్టామంటే ఒక స్త్రీ ఉద్యోగం చేయడం ద్వారా ఆ, ఎలా ఉంటుంది అక్కడి నుంచి మనం మొదలు పెట్టాం. సో ఆ, ఒక స్త్రీ ఉద్యోగం చేయడం ద్వారా స్త్రీ ఆల్రెడీ స్పిరిచువల్ సహజంగానే. సో ప్రతి పురుషుడు ఆ స్త్రీ దగ్గర నుంచి నేర్చుకోవాలి. స్త్రీ ఆ, అర్ధ పురుషుడు అయ్యే అవసరం లేదు, అర్- పురుషుడే అర్ధనారి అవ్వాలి. అది ఒక సంసారంలోనే సాధ్యమవుతుంది. సో ఎంత స్త్రీ ఉ- ఆ, ఉంటే అంత ఎదుగుదల ఉంటుంది అని ఆ, మొన్న ఎండ్ చేసాం. మరి ఇవాళ అక్కడి నుంచి కంటిన్యూషన్. సో ఎంత స్త్రీలు ఉమ్, బయటికి వస్తున్నారు ఉద్యోగం చేయడానికి, పురుషుడు అంత కుటుంబానికి కేటాయించాలి. ఆ స్త్రీ బాధ్యతను షేర్ చేసుకోవాలి. వంట వండము, పిల్లల్ని చూసుకోవడము అది నామోషి కాదు, బాధ్యత. అది ఒక గొప్ప జాబ్ అది అని చెప్పడం జరిగింది. సో ఇది మనం ఆ సిటీస్ లైఫ్లో కానీ అక్కడిక్కడ చూస్తూ ఉంటాం. ఒక ఫాదర్ కూడా సమానంగా కుటుంబ బాధ్యతను తీసుకోవడం, కేవలం డబ్బు సంపాదించడం ఒకటే నా పని అని కాకుండా ఆ పిల్లలు పెం పెంచడంలో, ఆ, వాళ్ళకు ఆహారం ఇవ్వడంలో, నే- చే- వంట చేయడంలో కూడా తండ్రి మరి ఈ మధ్య కాలంలో పాత్రలు పోషిస్తున్నారు. సో ఆ ఆఫీస్లో ప్లాన్స్ ఏ విధంగా ఉండాలి అంటే మనం మామూలుగా ఆఫీస్లో పుష్ ఎక్కువ ఉంటుంది. మనము ఈ మధ్య వింటూ ఉంటాము, సాఫ్ట్వేర్ కంపెనీస్ అంటుంటారు, కానీ స్ట్రెస్ ఎక్కువ. ఆ స్ట్రెస్ వల్ల ఇంటెలిజెంట్ ఉన్నవాడు తట్టుకుని ముందుకు సాగగలడు. ఆ స్కిల్స్ లేని వాళ్ళు టెన్షన్, స్ట్రెస్, హెల్త్ ప్రాబ్లమ్స్ ఇలా చాలా మంది లోన్ అవ్వడం జరుగుతూ ఉంది. చాలా మంది ఆ, ఈ స్ట్రెస్కు డిప్రెషన్కు లోన్ అవ్వడము, ఆ, ఎన్నో ప్రాబ్లమ్స్ని ఫేస్ చేస్తున్నారు. సో మరి అలాంటి విషయంలో ఈ ఆఫీసుల్లో ఎలా ఉండాలి అంటే, ఒక ఆఫీసర్, ఒక యజమాని ఎలా ఉండాలి అంటే తన ఎంప్లాయీ కూడా హ్యాపీగా ఉండాలి. వాడు ఒక మరమనిషిలాగా నా పని నా నా పని ఆ, నా ఆఫీస్లో పని చేస్తున్నాడు, నా టార్గెట్ పూర్తి చేయాలి అని వాడు ఒక ఎంప్లాయీని ఒక వస్తువులాగా కాకుండా ఒక మనిషిలాగా, సాటి మనిషిలాగా, ఆ సాటి మనిషి ఆనందంగా ఉండాలి అనే ఉద్దేశంతో చేయాలి.
సో ఆ తన దగ్గర పనిచేస్తున్న ఉద్యోగి హ్యాపీగా చేయాలి, హ్యాపీగా ఉండాలి. సో ఓనర్కి ఉండే ఆదర్శం ఏముండాలంటే కేవలం డబ్బు సంపాదించడం ఒకటే కాదు, తన దగ్గర పనిచేస్తున్న వ్యక్తి ఆరోగ్యంగా, శాంతిగా, సుఖంగా ఉండాలి అని కోరుకోవడం కూడా ఇంపార్టెంట్. బుద్ధుడు అందుకే బుద్ధుడు ఓ అష్టాంగ మార్గంలో చెప్తాడు, రైట్ దృక్పథం అంటే రైట్ వే ఆఫ్ థింకింగ్. వాళ్ళు సుఖ సంతోషంగా ఉండాలి అనేది right way of thinking. Right కోరిక. ఏమి వాళ్ళ వాళ్ళని హరాన నానా టెన్షన్లు పెట్టి డబ్బు సంపాదించడం కాదు, తొందరగా పని పూర్తి అవ్వాలి, ఆలోచించాలి, బాగా ఫాస్ట్ ఫాస్ట్ చేయాలి, కొత్తగా ఆలోచించాలి, బయట. సో ఇట్లా ఆ కోరికలు ఉండకుండా వాళ్ళు సరిగ్గా ఉండాలి, సరైన కోరిక ఉండాలి. మరి మాటలు సరైన మాటలు ఉండాలి, సరైన వాక్కు ఉండాలి, రూడ్గా ఉండకూడదు. నేను బాస్ని, వాళ్ళు నా కింద పనిచేసే వాళ్ళు అని ఇట్లా రూడ్గా ఉండకూడదు. అలాగే చిన్న బిజినెస్ కానీ పెద్ద బిజినెస్ కానీ దానికి పునాది ఏంటి అంటే ధ్యానము, ఆధ్యాత్మికత. ఈ ధ్యానం ఆధ్యాత్మికత లేకుండా ఏ పునాది నిలబడదు. గాలి నీటిపైన కట్టిన మేడలాగా కూలిపోతుంది. ఎప్పుడైతే ధ్యానం ఆధ్యాత్మికత ఉంటుందో ఏదైనా చక్కగా నిలుస్తుంది. సో అలాగే కంపెనీస్ లో నో కాంపిటీషన్. మామూలుగా కాంపిటీషన్ ఉంటుంది, వీళ్ళు ముందుకెళ్తున్నారు, వీళ్ళ ప్రోడక్ట్స్ బాగా సేల్ అవుతున్నాయి, మనది తగ్గిపోతా ఉంది, మనం వీళ్ళని అధిగమించాలి, వీళ్ళపై వీళ్ళపై వీళ్ళకన్నా ఎక్కువ మన బిజినెస్ అవ్వాలి, ఇట్లా కాంపిటీషన్ ఉంటూ ఉంటుంది. సో పత్రి సార్ అన్నారు, డబ్బు సంపాదించడంలో కాంపిటీషన్ ఉంటే మరి బుద్ధుడు బుద్ధుడుగా అయ్యే దాంట్లో కూడా కాంపిటీషన్ ఉండాలి. అది లేదు. కానీ బుద్ధుడు అయ్యే విషయంలో కూడా తల్లిదండ్రులు తమ పిల్లలు బుద్ధుడు అవ్వడానికి కోరుకోవాలి. సో ఆ ఆ మార్పు రావడానికే ఈ సంఘంలో ఆ బుద్ధుడు సంఘాన్ని బుద్ధుడుగా బుద్ధులుగా చేయడం కోసమే మన పని, మన పిఎస్ఎస్ఎం పని. సో ధ్యానము మన గ్రూప్ కాన్షియస్ ని, ధ్యానం వల్ల మనకు గ్రూప్ కాన్షియస్నెస్ అంటే సామూహిక చైతన్యం అనేది పెరుగుతుంది. నేను నాది నేనే గెలవాలి అనేది వెళ్ళి సామూహిక చైతన్యం అనేది వస్తుంది.
సో ఇక్కడ కంట్రీస్ కంపెనీస్ ఎలా ఉండాలి అంటే నేనే నేనే అభివృద్ధి చెందాలి, నా కంపెనీ అభివృద్ధి చెందాలి బదులు దేశం బాగుపడాలి, అన్ని కంపెనీస్ అభివృద్ధి చెందాలి అని ఇక్కడ ఆలోచన ఉండాలి. సో గురజాడ అప్పారావు చెప్పిన చక్కటి పద్య పాటని సార్ ఇక్కడ పాడారు. దేశమును ప్రేమించుమన్నా మంచి అన్నది పెంచుమన్నా. సో మనం ఎప్పుడైతే దేశాన్ని ప్రేమిస్తామో అప్పుడే మంచిని పెంచి పెంచుతున్నాం. దేశాన్ని ప్రేమిస్తున్నప్పుడే మంచిని పెంచుతున్నాం. సో సొంత లాభము కొంత మానుకో, పొరుగువాడికి తోడ్పడబోయి. ఎప్పుడైతే సొంత లాభాన్ని కొంత మానుకుంటామో అప్పుడు పొరుగు వాళ్ళకి తోడ్పడతాం. నాదే గెలవాలి, నాదే కావాలి, నాకే కావాలి అని పక్కన పెట్టేసి పొరుగువాడు బాగుపడాలని చూస్తాము అంటే ఇవన్నీ చెప్పారు. ఇంకొక ఇంపార్టెంట్ విషయం ఏమంటే కంపెనీస్ లో సిఎస్ఆర్ అని ఉంటుంది. అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ. అంటే కేవలం ఉద్యోగము, డబ్బులు సంపాదించడము, ఆఫీసులకి కాకుండా సమాజం కోసం ఒక రెస్పాన్సిబిలిటీ అనేది ఉంటుంది. సమాజం కోసం ఒక బాధ్యత. ఇంకా వాళ్ళు ఏం చేస్తుంటారంటే ఆ పేద పిల్లలకు, పేద స్కూల్స్ కు డొనేషన్స్ పంపించడము, లేకపోతే వాళ్ళకి ఎక్కడైనా తీసుకెళ్ళడము, హెల్ప్ చేయడము, ఇలా ఇవన్నీ చేస్తూ ఉంటారు. సో దీంతో పాటు వాళ్ళకు ధ్యానం అనేది, ధ్యానం నేర్పించడం అన్నది, ధ్యాన ప్రచారం చేయడం అన్నది నైంటీ నైన్ పర్సెంట్ ఇంపార్టెంట్ గా ఉండాలి. ఆ సమాజపరమైన సమాజానికి ఏదైనా చేయాలి అనే టీం ఉంటుంది. సో అందులో ముఖ్యంగా ధ్యానం అనేది ముఖ్య రోల్ ఉండాలి అని ఇక్కడ సార్ చెప్పారు. సో జపాన్ లో ముప్పై నిమిషాలు ధ్యానం చేయిస్తారు కాబట్టి అంత బాగుంది అని, అక్కడ శాకాహారం ఒకటి లేదు, అక్కడ శాకాహారం రావాలని ఇవన్నీ కూడా చెప్పడం జరిగింది. One second friends. So మరి ఇవాల్టి challenge మనకు మనం నిరంతరం గుర్తుపెట్టుకోవాలి. మైండ్ మనం అనవసరంగా ఫోన్ చూడకూడదు. మైండ్ఫుల్నెస్ ఏం చెప్తుందంటే అనవసరంగా ఆలోచించకూడదు, ప్రెజెంట్లో ఉండాలి. సో ఇంకొక వీడియో ఉంది చూసేది. ఆ, మీరు ఒక ఓకే టైం అవుతుందేమో. ఆ, అనవసరంగా మాట్లాడకూడదు అనేది పత్రిసారిది చిన్న త్రీ మినిట్స్ వీడియో ఉంది. బట్ ఇప్పటికీ టార్గెట్ అది పెట్టుకుందాము. అనవసరంగా ఫోన్ చూడకూడదు, అనవసరంగా ఆలోచించకూడదు, అనవసరంగా మాట్లాడకూడదు, అవసరమైతేనే మాట్లాడాలి. ఒక టూ మినిట్స్ వెయిట్ చేస్తారంటే ఆ, నేను జస్ట్ ఇప్పుడే వస్తాను. ఆ, కొంచెం ఎమర్జెన్సీ వచ్చింది. అప్పు- ఆ, పత్రిసారిది ఆ వీడియో చూద్దాం. మా- మాట్లాడు ఆ, అనవసరంగా మాట్లాడకూడదు అనే వీడియో. సో వీడియో అయితే రెడీగా ఉంది, ఒక టూ మినిట్స్ జస్ట్.